సర్దార్ గౌతు లచ్చన్న గారి జయంతి సందర్భంగా ఆయనకి Ramaraju charitable trust పాతపట్నం వారు జాతీయ నూలు పోగులేసి నివాళులర్పించడం జరిగింది. ఆయన భారతదేశంలో ఉన్నటువంటి స్వాతంత్ర సమరయోధుల్లో అగ్రగణ్యులు ఆయన ఒకరు. ముఖ్యంగా మన రాష్ట్రానికి, మన జిల్లాకి మంచి పేరు తీసుకొచ్చారు. పేద కుటుంబంలో పుట్టినప్పటికి కూడా ఆ రోజుల్లో ఎంతో త్యాగం చేసి ఆంధ్రప్రదేశ్ అంతా కూడా పర్యటించి ప్రజల్ని ఎంతో మోటివేట్ చేసి అందరినీ కూడా స్వాతంత్ర సమరయోధంలో భాగస్వాములు చేశారు. ముఖ్యంగా అతని గురువు ఎంజి రంగా గారితో ఇచ్చాపురం నుండి మద్రాసు వరకు పాదయాత్ర చేసి రైతులందరినీ ప్రోత్సహించి భారతదేశానికి స్వాతంత్రం ఎంత అవసరమో, ఎంత ముఖ్యమో ఆయన తెలియజేసి మనందరం కూడా ఈవేళ శ్రీకాకుళం అంటే గౌతు లచ్చన్న, గౌతు లచ్చన్న అంటే శ్రీకాకుళం అన్నంత పేరు తీసుకొచ్చి మనందరిని కూడా ఆయన ఎంతో ఉన్నత స్థాయిలో నిలబెట్టారు. ఆయనకి పాతపట్నంతో కూడా చాలామంది ఇక్కడ ఆయన శిష్యులు ఉన్నారు. మరి కీర్తిశేషులు పైల సుబ్బారావు ఈవేళ పాతపట్నంలో చాలా కాలనీలు కూడా ఆయన ఆధ్వర్యంలో ఏర్పాటైనాయి. అర్పిస్తున్నాను.